ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
క్రీస్తులో ఉన్నప్పుడు మీకు నూతన గుర్తింపు ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమవుతుందంటే మీరెవరన్నదే మీరు చేసేది కాదు. లోకం ఇలా అంటుంది, నువ్వేం చేస్తావు, ఏం చేస్తావు, దాన్ని ఎలా చేస్తావు, బాగా చేసావా, నువ్వేం చేయబోతున్నావు. కొన్నిసార్లు ఆశ్చర్యం వేస్తుంది, ఒకరి గురించి ఒకరు పట్టించుకుంటామా అని. పట్టించుకునేది అందరూ ఏం చేస్తున్నారన్నదే. ఈనాటి జవాబు ఏమిటంటే, ఇప్పటిదాకా ఏం చేస్తున్నా బిజీగా ఉన్నాను. ఒక ఏడాదిగా మీ విషయమే తెలియదు మ్యాన్, నేను బిజీగా ఉన్నాను. అదేదో మన ముఖ్యత్వపు బ్యాడ్జ్లా ఉంది, బిజీగా ఉన్నాం, ఏమి చేయడం లేదు, అయినా బిజీగా ఉన్నాం. ఫలవంతంగా ఉండడం సంగతి ఏమిటి? దేవుడు బిజీగా ఉండడానికి పిలవలేదు, ఫలవంతంగా ఉండాలన్నాడు. ఎవడైనాను క్రీస్తులో గానుంటే అతడు నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోయి సమస్తము. నా పేరెంట్స్ నన్ను ప్రేమించలేదు, సమస్తము. వాళ్ళు నన్ను అవమానపరిచారు, సమస్తము. నాకు మంచి చదువునివ్వలేదు, ట్రాక్స్కి తప్పు వైపున పుట్టాను నేను, ఇది అది, సమస్తము గతించిపోతాయి. ఇప్పుడు ఎఫ్సి 1:3 నుంచి 4:7ని చూద్దాం. ఆయనలో, క్రీస్తులో మీరు ప్రేమ కోసం ఇక వెతకనవసరం లేదు, మీరు ప్రేమించబడ్డారు. అర్థం చేసుకోండి. యేసు వీళ్ళకి అర్థం కావాలని ప్రార్థిస్తున్నా. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, అందరినీ కాదు. ఆయన అందరినీ ప్రేమిస్తాడు, అయితే మిమ్మల్ని కూడా. ఆమేన్. ఎఫ్సి 1:3-4. స్తుతింపబడునుగాక స్తుతి మహిమ ఘనత మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మెస్సయ్య తండ్రి యొగ్గో. నాకు ఇది ఇష్టం. మనల్ని ఆశీర్వదించిన వాడు ఆశీర్వదిస్తాడు కాదు, వచ్చు లేదా ఏదో ఒక రోజున కాదు. ఎవరైతే ఆశీర్వదించనో ఎక్కడా క్రీస్తునందు. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. కనుక నేను ఈ ఆశీర్వాదాలన్నింటినీ వాడుకుని ఆశీర్వదించబడ్డ జీవితాన్ని జీవించాలంటే క్రీస్తులో ఎలా జీవించాలో నేర్చుకోవాలి. భావాల్లో కాదు, మనసులో కాదు, లోకం చెప్పే దానిలో జీవించడం కాదు, ప్రజలు చెప్పే దానిలో కాదు, కానీ క్రీస్తులో ఎలా జీవించాలో నేర్చుకోవాలి. చూడండి, నా జీవితం పైన ఉన్న దేవుని పిలుపుకి దూరంగా వెళ్ళిపోయి ఉండవచ్చు నా ఫ్రెండ్స్ అందరినీ నాతోనే ఉంచుకుని.
నా ఫ్రెండ్స్ దూరం అయ్యేవారు కాదు, మా చర్చిలోనే ఉండేదాన్ని. వాళ్ళు అన్నట్లు చర్చిని వదిలి వెళ్ళమన్నారు తెలుసా. అంటే చూడండి, నేను వాళ్ళందరితోనూ ఉండిపోయి ఉండొచ్చు, నా గురించి అసలు పట్టించుకోని వారితో. మీకు తెలుసు కనుక ప్రజలు మీ గురించి ఏమీ పట్టించుకోరు కనుక వాళ్ళు మీ ఫ్రెండ్గా ఉండటానికి ఒకే మార్గం మిమ్మల్ని కంట్రోల్ చేసి మ్యానిపులేట్ చేస్తేనే. ఆమీన్. నేను చాలా త్వరగా తెలుసుకున్నాను. నేను అక్కడే ఉండిపోయి ఉండవచ్చును, పరలోకానికి వెళ్ళేదాన్ని, తిరిగి జన్మించాను. అయితే ఆ ఆశీర్వాదాల్లో జీవించేదాన్ని కాను. ఒకవేళ క్రీస్తులో ఉండకుంటే ఆ పరిస్థితుల్లో ప్రజల్ని కాకుండా దేవుణ్ణి అనుసరిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. ఎంతమంది తమ జీవితం పైన ఉన్న పిలుపుని మిస్ చేసుకుంటారో ప్రజల్ని ప్రీతిపరిచేవారైనందున, దేవుని ప్రీతిపరిచేవారు కావడానికి బదులుగా. అంటే పౌలు అన్నాడు, అపొస్తలుడైన పౌలు గలతీ 1:10లో, నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. అతను అన్నాడు, నేను గాని అపొస్తలుడను నవ్వాలంటే ప్రజలకు కాదు అని ఎలా చెప్పాలో నేర్చుకుని వారిలో కొందరు నేను చేసేది చేసేవారిలా కాకుండా. నేను మీకు ఒక లెక్కను చెప్తాను, మనకి లెక్కలంటే ఇష్టం, అది సహాయం చేస్తుంది. 10% ప్రజలకు మీరు నచ్చరు. అది లెక్కల పరంగా ఉన్న నిజం. కనుక అందరినీ అన్నిసార్లు ప్రీతిపరచడానికి ప్రయత్నిస్తే మీరు చస్తారు, మీ జీవితమే పోతుంది, మీ ఆనందం శాంతి పోతుంది. అలా అయితే మాత్రం ఏంటి, వాళ్లకు నచ్చకున్నా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. అంటే ఒక చిన్న బిడ్డ బయటకు వెళితే మరొక బిడ్డ కఠినమైంది అంటే అది వాళ్ళ భావాలను బాధిస్తుంది. వాళ్ళ అమ్మ దగ్గరకో నాన్న దగ్గరకో పరిగెత్తుకెళ్తారు. ఒక పేరెంట్గా మనం వాళ్ళకి చెప్పే మొదటి మాటలోటి, మమ్మీ నిన్ను ప్రేమిస్తుంది, డాడీ ప్రేమిస్తున్నారు, పర్వాలేదులే, మేం ప్రేమిస్తున్నాం అండ్ బాయ్, దానిలో వారికి ఆదరణ కలిగి త్వరగా మళ్ళీ మామూలుగా అవుతారు. మనం లోకంలో గాయపడినప్పుడు కూడా సరిగ్గా అలానే చేయాలి. దేవుని వద్దకెళ్ళి ఇలా చెప్పనివ్వాలి, నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను తిరస్కరించను, సృష్టించాను, నువ్వెంత అందంగా ఉన్నావు, నేను నిన్ను వదిలిపెట్టలేదు అని. ఆమేన్. నాకు అతిశయంగా ఉంటుంది ప్రతి ఆదివారం ప్రజలు ధార్మిక కట్టడాల వద్దకు వెళ్ళినా ఓ 4-5 గతంలో ఓ 1000 సార్లు విన్న సిద్ధాంతాలని వినడం చూస్తే, సిద్ధాంతాలు ముఖ్యం కాదని అనడం లేదు, ముఖ్యమే. అయితే ఒక్కసారి మంచిది దృఢమైన సిద్ధాంతాన్ని పొందాక ఎలా జీవించాలో తెలుసుకుని మీతో మీరు కలిసి ఉండడం నేర్చుకోవాలి. అలాగే ప్రజలతో దేవునితో సంబంధాన్ని ఎలా పొందాలని, కొంచెం శాంతి సంతోషాలు ఎలా పొందాలో.
కొలస 2:10 చెప్తుంది, ఓ నాకు అది ఇష్టం, మనం ఆయనలో సంపూర్ణులము అని. ఆయనలో నేను ఆయనలో సంపూర్ణురాలినైతే దాని అర్థం నాకు పెళ్లి కాకుండా అయినా సంపూర్ణురాల్నే, పెళ్ళైనా ఎన్నడూ బిడ్డలు పుట్టుకున్నా సంపూర్ణురాల్నే. నేను మరో 30 మంది పిల్లలు ఉన్న కపుల్స్తో ఉండి కూడా నాకు లేకున్నా నేను ఓకేనే. ఎందుకంటే పిల్లలు ఉంటేనే సంపూర్ణురాలిని కాదు, ఆయనలో సంపూర్ణురాలిని. నేను ఒంటరిగా ఉండి 50 ఏళ్ళు అలానే ఉన్న పెళ్ళైన వారందరితో ఉండగలను. ఒకటి, నేను నిరాశ చెంది అంతా నాపైకే తెచ్చుకోవచ్చును, ఎందుకంటే నాలో ఏదో లోపం ఉంది, దేన్నో మిస్ చేస్తున్నాను. లేదా ఇలా అనవచ్చును, నాకు పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టమే, అయితే ఇప్పుడు అలా లేను, అయినా ఆయనలో సంపూర్ణురాలిని. కమాన్. బహుశా ఒక విధవరాలు లేదా పత్నీకుడు తమ జీవిత భాగస్వామిని పోగొట్టుకున్నారేమో, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి, వీరితో వాళ్ళు ఉన్నప్పుడు అదోలా ఫీల్ అవుతారు. మీరు ఎక్కడైనా సరే ఇబ్బందిగా ఫీల్ కానవసరం లేదు. బహుశా మనం ఎవరితోనైనా ఎక్కడైనా సౌకర్యంగా ఉండగలిగేలా ఉండాలి. బీదవాడు ధనవంతునితో సౌకర్యంగా ఉండాలి, అలాగే ఒక ధనవంతుడు బీదవానితో, బాగా చదువుకునే వ్యక్తి చదువులేని వానితో ఉండగలగాలి. ఫలానా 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 ఫలానా. ఎందుకంటే మనలో ఎవరు దానిలో దేనికి పనికి రాని వారమే. మన విలువంతా కేవలం క్రీస్తులో మనం ఎవరన్నదే. ఇప్పుడు మనం గలతీ 3:28 చూద్దాం, స్క్రీన్ మీద చూపిస్తాం. వాళ్ళు టైప్ చేసేదానికంటే ఫాస్ట్గా నేను చెప్పగలను. కనుక ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎటువంటి తేడా లేదు, తేడా అనేదే లేదు. యూదుడని, గ్రీకు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని, లేదా స్త్రీ అని పురుషుడని. పురుషుడని లేదా స్త్రీ అని. ఇప్పుడు నిజమే చూడండి, మేల్ ఫీమేల్ అని ఉంటారు. వేర్వేరు మనుషులకు వేరువేరు పనులు ఉంటాయి. అయితే ఆయన చెప్పాలనుకునే పాయింట్ ఏమిటంటే, మన విలువ వేల అనేవి, మన హోదా చిహ్నం అనేవి క్రీస్తులో మనం ఎవరన్నదే. బైబిల్ చెప్తుంది ఆయనలో అన్ని తేడాలు మాయమైపోతాయని. అన్ని తేడాలు మాయమైపోతాయి. నిన్న ఎవరి నుంచో ఒక ఈమెయిల్ వచ్చింది. అందులో ఏముందో తెలుసా అంటే, నేను ఈమెయిల్ని పంపితే నా పేరును వ్రాస్తాను, Joyce, thanks Joyce, be blessed Joyce. అది ఒకలా thank you అని ఉంది. తర్వాత ఆ వ్యక్తి అతని పేరు క్రింద ఇదిగో ఇంత పెద్ద వ్యాసం ఉన్నట్లుంది. నేనెలా అంటే అదంతా ఏమిటి? సరే దాన్ని చదవడం మొదలుపెట్టాను. ఇలా ఉంది, ఫలానా దానికి డైరెక్టర్, దాని ఎల్యూమిని, ఇంకేదో దేనిదో, ఇంకేదో ఫలానా దేందో, ఫలానా ఫలానా దేనిదో, ఫలానా దేనిదో. నేను ఎలా అంటే వావు, నేను కేవలం జాయిస్నే. పేపర్ మీద నేనంత ముఖ్యంగా అనిపించను. అర్థమైందా ఏం చెప్తున్నాను? ఓ మీకు మంచి వచనం చూడాలనుందా? అంటే ఎంతమందికి నిజంగా మంచి వచనం చూడాలనుంది? మీరు దీన్ని చూసే వరకు మంచి వచనాన్ని చూడలేదనవచ్చు. గలతీ 2:6. నాకెంతో ఇష్టం గలతీ 2:6. ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద ఎటువంటి కొత్త అవసరతలు చేయబడలేదు. నేనేమియూ నేర్చుకొనలేదు, వారెంతటి వారైనో నాకు లక్ష్యము లేదు. ఆ ఎన్నికైన వారు నాకేమియూ ఉపదేశింప లేదు. <laughs> దీన్ని చూడండి, దేవుడు నరుని వేషం ఎన్నడూ చూడడు. కనుక ఏమిటో తెలుసా? చూడండి, మనల్ని అలసిపోయేలా చేసుకుంటాం ఇతరులను మెప్పించడానికి. ఏమిటో చెప్పండి? దేవుడు మెచ్చుకోడు. ఆయన ఏది మెప్పిస్తుందో తెలుసా? మీరు ఒక చిన్న బిడ్డలా వచ్చి సింపుల్గా ఇలా అనడం అర్థం లేనట్లు అనిపించవచ్చును, అయితే నమ్ముతాను. తెలీదు దేవుడు దాన్ని ఎలా వర్కౌట్ చేస్తాడు, అయితే నేను అది నమ్ముతాను. నాకు తెలుసు అది నమ్మడం మీకు కష్టమని. నేను చేసిన చెడు పనులకు దేవుడు నాకు ఏమైనా చేసి ఉండవచ్చును, కానీ చూడండి, దేవుడు చెత్తని రీసైకిల్ చేస్తాడు. అది మన ఐడియా అని అనుకుంటాం. ఆశ్చర్యం, తెలివైన వారు చెత్తని రీసైకిల్ చేయవచ్చని తెలుసుకున్నప్పుడు దేవుడు ఆ పని నిత్య జీవనం కోసం చేస్తున్నాడు. మీరిప్పుడు రీసైకిల్ చేయబడ్డ చెత్తని చూస్తున్నారు. నాకు తెలీదు దేవుడు ఇది ఎలా చేశాడు, నాకు తెలీదు ఇక్కడ ఎలా నిల్చునున్నాను, నా పరిచర్య ఇంత పెద్దదెలా అయిందో తెలీదు, నాకు తెలీదు అది ఎలా చేయాలో కూడా తెలియదు అనుకుంటా. ఖచ్చితంగా తెలుసు, గతంలోకి తిరిగి చూసి అనుకుంటాను. ఇదంతా ఎలా చేశాను తెలుసా? పగుళ్ళున్న కుండలోంచి వెలుతురు బాగా ప్రకాశిస్తుంది.
కనుక నాలో పెద్ద వెలుగుంది, ఎన్నో పగుళ్ళున్నందున. ఆమేన్. అక్కడందరూ ఓకేనా? ఏమిటో తెలుసా, మనలో నిరంతరం చేసే దాదాపు పిచ్చి ప్రయత్నం ఉంటుంది పైన మెయింటైన్ చేయాలని, గెలిచి లేదా ఒక నంబర్ 1 పొజిషన్ని. నిజంగా పిచ్చిగా ఉంటుంది దాని గురించి ఆలోచిస్తే. మీరు కూడా మార్కు 9ని చూడండి, వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తారు. ఆయన మార్కు 9:31ని చూడండి. ఇది ఎలా అంటే, నా అర్థం మనం ఎలా ఉంటామో దాని సంగ్రహం అనొచ్చు. ఏలయనగా ఆయన అప్పటి కోసం ఎంగేజ్ అయి ఉన్నాడు. మీరు ఈ దృశ్యాన్ని అర్థం చేసుకోవాలి. యేసు ఆయన శిష్యులకు చెప్పబోతున్నాడు రాబోయే శ్రమకరమైన మరణం మరియు జరగబోయే విషయాల గురించి. అంటే బాధాకరమైన విషయాలు, అవునా? అది ఒకలా ఎలా అంటే, నేను మీకు నా పూర్తి జీవితంలోని హీనమైన రోజును గురించి చెప్తున్నట్లు. ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచుండెను. ఆయన వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుతున్నాడు, వారు ఆయన్ను చంపెదరు, చంపబడిన 3 దినములకు ఆయన లేచునని చెప్పెను. వారు ఆ మాట గ్రహింపలేదు, కానీ ఆయన్ని అడుగుటకు భయపడ్రి. అంతటా వారు కపెర్నహూమునకు వచ్చిరి. ఆయన ఇంట ఉన్నప్పుడు వారిని మార్గంలో మీరు ఒకంతో ఒకరు దేన్ని గూర్చి వాదించుచుండ్రి అని అడిగాను. వారు ఊరకుండిరి. అయితే ఏమీ చెప్పలేదు, ఎందుకంటే మార్గమున 34వ వచనం దీన్ని అర్థం చేసుకోండి. యేసు వారితో రాబోయే ఆయన మరణం మరియు పునరుద్ధానం గురించి చెప్పబోతున్నాడు. అయితే వాళ్ళు ఆయనకి తెలిసిన ఈ సంభాషణ చేస్తున్నారు. ఆయన అన్నాడు, మార్గంలో ఉండగా మీరంతా దేని గురించి వాదించుకుంటున్నారు? వచనం చెప్తుంది వాళ్ళేమీ చెప్పలేదని, ఎందుకంటే వాళ్ళంతా కూడా వాళ్ళలో ఎవడు గొప్పవాడని ఒకంతో ఒకరు వాదించుకున్నారు కనుక. దీన్ని మత్తయి 20లోనూ చూడగలరు. ఇక్కడ ఈ ఘోరమైనవన్నీ జరుగుతున్నాయి. తర్వాత ఆయన చిన్న బిడ్డ లాంటి దానికి వస్తాడు. ఒక బిడ్డను తీసుకుని అతనితో మాట్లాడాడు. ఒక పాఠం నేర్పాడు. ఎవడు ముఖ్యుడై ఉండగోర్నో వాడందరికీ దాసుడై ఉండవలను. మనకెందుకది అంత ముఖ్యం? ఎవరికన్నా ముందుండి మరొకరికంటే మెరుగ్గా కనిపించడం, అన్నిటికీ ఎల్లప్పుడూ పైన ఉండడం, ఎవరిలానో జుత్తు ఉంచుకోవడం, శరీరం మరెవరిలానో తెలుసా ఇది అది మరెవరిలానో. మనం ఎందుకు సంతోషంగా ఉండలేం? పూర్తిగా దేవుడు ఎలా ఉండడానికి సృష్టించాడో అలా ఉండి ఒకరినొకరు చూసుకోవడం మాని మనం కానిదేదోలా ఉండడానికి ప్రయత్నించకుండా. ఆమేన్.
చూడండి, నేను ఎంతో శ్రమ పడ్డాను, ఎంతో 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 గతంలో ఒకసారి నేనున్న చర్చ్ ఎలీట్ సోషల్ గ్రూప్లో అంగీకరించబడ్డానికి. ఆశ్చర్యం, ప్రజలతో మనం ఆడే పిచ్చి ఆటలను చూస్తూ ఉంటే. ఎందుకంటే కొన్నిసార్లు అనుకుంటాం మనం ముఖ్యం అనుకునే వారితో గాని ఉంటే మనము ముఖ్యులం అవుతామని. ఒకటి గుర్తుంచుకోండి, ఏమనంటే, మ్యాన్, మీరు క్రీస్తులో ఉన్నందున మీరు ముఖ్యులు, ఆయన మీలో ఉన్నందున. అది అంతకంటే ఇంకెంత ముఖ్యం కాగలదో చెప్పండి. ఆమేన్. మీకు ఉద్యోగం వస్తే దాసునిగా భూమి మీద అతిపెద్ద ఉద్యోగం పొందినట్లే. కనుక ఏదేమైనా అంటే నేను దీని మీద వర్క్ చేశాను. మా చర్చ్లో నేను ప్రజల గ్రూప్లో ఉండాలనుకున్నాను. వాళ్ళ నిర్ణయం తీసుకునే గ్రూప్ కనుక సరే అందులో చేరాం. చివరికి డేవ్ తెలుసా ఎల్డర్గా అయ్యారు. డేవ్ పట్టించుకునేవారు కారు, ఎల్డర్ అయినా లేకున్నా నేను అవ్వాలనుకున్నాను. నేను దాని చుట్టూ కూడా వర్క్ చేశాను. విషయం ఏంటంటే చూడండి, మీరు ఒక ఎల్డర్ కాలేరు ఒకవేళ మీరు సరైన గ్రూప్లో కానీ లేకుంటే, ఎందుకంటే వాళ్ళు మీకు ఓటు వెయ్యాలి. నేను అందులో ఎంత బాగా అయ్యానంటే చివరికి చర్చ్ బోర్డులో ఎలక్ట్ అయ్యాను. నేను మొట్టమొదటి ఒకే స్త్రీని ఎక్కడైనా చర్చ్ బోర్డు సీట్లో కూర్చున్నది కనుక చెప్తున్నాను. ఎలా అయితే లోపలికి మార్గం చేశానో అలానే ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉన్నాను. విషయంలోని సత్యం ఏమిటంటే అదంతా దేవుని ముక్కుపుటాలకు కంపు కొట్టింది. ఎందుకంటే నేను వారు చెప్పినట్లు ఆడి వారికి పనులు చేసేదాన్ని, వాళ్ళ కోసం వస్తువులు కొనడం, ఎప్పుడు వాళ్ళ కోసం హాజరవుతా. అయితే నేను అది ఇవ్వడానికి చేయడం లేదు, పొందడానికి చేస్తున్నాను. అదంతా నా గురించి, నేను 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 నేను. చూడండి, అప్పుడు దేవుడు మార్గంలోనికి వచ్చాడు. ఒకరోజు ఆఫీస్కి వెళ్తూ నా దుఃఖభరితమైన జీవితం గురించి మొరపెట్టుకున్నాను. ఆయన నన్ను పరిశుద్ధాత్మతో నింపాడు. ఆ తర్వాత కొంచెం సమయానికి నేను తెలుసుకునేలా చేశాడు, నాకు ఆయన వాక్యాన్ని బోధించాలనుకుంటున్నాడని. నేను చెప్తాను ఏమిటో, నా చిన్న గ్రూప్ పూర్తిగా కోపం తెచ్చుకుంది. ఎందుకంటే ఇప్పుడు నేను వార్లా ఉండను కనుక. వార్లా ఉండాలనుకుంటే తప్పు చేయవలసిందే ఏదో ఒకటి. చర్చిలో మేయర్ల హోదా కూడా మాకు వీసమంత మేలు చేయలేదు. మేమందరం ఎల్డర్స్ అయ్యి ఉండేవాళ్ళం, అందరం చర్చ్ బోర్డులో ఉండేవాళ్ళం. వాళ్ళు మమ్మల్ని చూసి అన్నారు, ఒకటి మీరు నోరు మూసుకోండి లేదా వదిలి వెళ్ళిపోండి. మీరు అనవచ్చు మా ఎడమకాలు సహవాసంలోనికి వేసింది. ఎందుకంటే చెప్పగలను, 32 ఏళ్ల క్రితం నోరు మూసుకోవడం అనేది నాకు ఆప్షన్ కాదు. ఏమో అయ్యుండేదేమో కానీ అవ్వలేదు.
కష్టంగా ఉండేది తెలుసా. డేవ్ మేమున్న ఈ వర్గంలో పెరిగి పెద్దయ్యారు. అప్పుడు ఫ్యామిలీ మెంబర్లకు కష్టమయ్యేది. వాళ్ళు మీకు పిచ్చి అనుకుంటారు, విచిత్రమైన స్థితిలో ఉన్నారనుకుంటారు, మీ గురించి పట్టించుకుంటారు. నేనేం చెప్తున్నాను? నేను ఒక నైట్ మేర్ని. అయితే నేను వెనక్కి తిరిగి చూసి గుర్తించితే ఆ గ్రూప్లో ఉండడానికి ఎంతో నిజంగా కష్టపడ్డాను. ఈ పొజిషన్ని మెయింటైన్ చేయడానికి నాకు ఏదేమైనా వేరే ఏమీ లేదు. ఎందుకంటే ఏ నిమిషం వాళ్ళు కోరుకున్నది కాదన్నాను, నన్ను బయటికి తోసేశారు. ప్రజల్ని ప్రీతిపరిచేవారైతే అదే జరుగుతుంది. ప్రజల్ని ప్రీతిపరిచేవారైతే చివరికి మీరు దేవుణ్ణి ప్రీతిపరచలేరు. దేవుని ప్రీతిపరిచేవారు కాకుంటే నేను ప్రామిస్ చేస్తాను, మీరు సంతోషంగా ఉండలేరని. చివరిగా చెప్పాలనుకున్నది, క్రీస్తులో మీరు ఎవరో తెలియకుంటే మీ జీవితంపై మనిషి భయం ఉంటుంది. అప్పుడు చివరికి మీరు ఎదుర్కోవాల్సిన వాటిని ఎదుర్కోకుండా పోతారు. చూడండి, చివరికి మీరు డీల్ చేయవలసిన విషయాలను పోనిస్తూ ఉంటారు. ఆధ్యాత్మికపు తెర క్రింద మీరు ఇలా అంటారు, మీరు దేవుడు డీల్ చేయమన్న వాటిని దేని గురించో ప్రార్థన చేస్తారు అని. కొన్నిటిని గురించి ప్రార్థన చెయ్యాలి, ప్రతిదాని గురించి ప్రార్థన చేయాలి. అయితే అప్పుడు కొన్నిసార్లు దాంతో డీల్ చెయ్యాలి. ఎందుకంటే దేవుడు మీకోసం ప్రతి దాంతోనూ డీల్ చేయడు. ఒక సమతుల్యత ఉంటుంది. హాస్యాస్పదానికి అవతల వైపున ఉండేదాన్ని దేంతో అయినా ప్రతి దాంతోనూ డీల్ చేసేదాన్ని. దేవునికి ఎలా నిరీక్షించాలో తెలియదు. అయితే తెలుసా, దాని అర్థం శాంతి అంటే నాకు ఇష్టం. నాకెంతో దుఃఖం ఉండేది, శాంతి అంటే ఇష్టం. తెలుసా, ఈ పాయింట్లో కూడా నా శాంతిని ఎంతగా ప్రేమిస్తున్నానంటే అప్పుడప్పుడు ఒకటి ఎదురవుతుంది. ఎలా అంటే నాకు తెలుసు, నేను దాని మధ్యకి వెళ్ళి అలా చేయాలనుకోను, గందరగోళాన్ని కదిలించాలని అనుకోను తెలుసా. అయితే చూడండి, ఎదుర్కోవాల్సిన వాటిని వదిలివేస్తూ ఉంటే చివరికి అది తిరిగి వస్తుంది మనల్ని పొందడానికి. ఎంతమందికి తెలుసు అది? ఈ వారాంతంలో మీకు సహాయం చేస్తాను. క్రీస్తులో మీరెవరో తెలుసుకోవడానికి మీరు నిటారుగా నిల్చోగలిగేలా ఉండాలి. ఇతరుల చేత మ్యానిపులేట్ చేయబడి అధికారం చేయబడకూడదు. చూడండి, దాని అర్థం యుద్ధం చేసేవారు కావడం కాదు. నేనేం చేయాలో చెప్పకూడదు, నేను జీవించేది తెలుసా, అది కాదు బైబిలు. అది అసలు బైబిల్ కాదు. మనం ఒకరినొకరు ప్రీతిపరచుకోవడానికి ఉండాలి. అయితే మిమ్మల్ని పరచడం అంటే దేవుణ్ణి పరచకుండా ఉండడం కాదు. మీరు గీత గీసేది అక్కడే. ఆమేన్. మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు అద్భుతమైన వారని, దేవుని హస్తాలతో మీరు సృష్టించబడ్డారని. ప్రతి ఒక్కరూ, నేను మరెవరితోనూ మాట్లాడడం లేదు, ప్రతి ఒక్కరూ దేవుని వద్ద మీ కొరకు మంచి పథకం ఉంది. ఏ గుంట ఆయన హస్తం చేరి మిమ్మల్ని బయటికి తీయలేనంత లోతుగా ఉండదు. దేవుని ఆశ్చర్యపరిచే సమస్య ఏమీ మీకు ఉండదు.
ఆయన ఇలా అండో లేదు, దీనికి నా వద్ద జవాబు లేదు. మన ముందు వెళ్తాడాయన, మన వెనుక వస్తాడు, మనలో నివసిస్తాడు. మీకోసం ఆయన వద్ద పథకం ఉంది. నేను మొదట్లో చెప్పినట్లుగా మీరు దాన్ని తప్పక చేయగలరు. ఆమేన్. అందరూ లేచి నిల్చోండి. చెప్పండి, నేను క్రీస్తులో ఉన్నాను. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. నా గురించి నేను ఉత్సాహపడుతున్నాను. ప్రార్థిస్తాను. తండ్రి, నేను ఈ అద్భుతమైన ప్రజల కోసం ప్రార్థిస్తున్నాను. ఓ ప్రభువా యేసు, సహాయం చేయి నీలో స్వతంత్రులుగా ఉన్నట్లు ఫీల్ అవ్వడానికి, మాట్లాడడం, పాడడం, ఎగరడం క్రిందికి పైకి, కానీ నిజంగా ఆ స్వేచ్ఛలో జీవించడానికి, చిన్న బిడ్డలా అవడానికి సహాయం చెయ్యి. నిన్ను నమ్మి క్రీస్తులో కనిపించే ఆ సరళతను ఎన్నడూ పోనివ్వకుండా ఉండడానికి. ఎవడైనను క్రీస్తులో గానుంటే వాడు నూతన సృష్టి. పాతవన్నీ గతించిపోయాయి, సమస్తము నూతనం అయ్యాయి. క్రీస్తుని రక్షకునిగా స్వీకరిస్తే ఆయన అనుసరించాలనే నిర్ణయం తీసుకుంటాం. అంటే మన స్వాతంత్రం కొనబడి వెల చెల్లించబడింది ఆయనలో. యోహాను 8:36 చెప్తుంది, కుమారుడు స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులై ఉందురు. మనం పాపపు అధికారం నుంచి విడుదలయ్యాం, మనిషి భయం నుంచి కూడా. మన జీవితాలను ఆనందించడానికి స్వతంత్రులం, మనల్ని దేవుడిని కూడా. ఇది నిజంగా ముఖ్యం మీరు అర్థం చేసుకోవడం. నా వద్ద ఇంకొంచెం బోధన ఉంది మీకు అందివ్వడానికి, మీరు అలా చేయడానికి సహాయపడేలా.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.